అదేదో ఛానల్ చెప్పు బయట యూట్యూబ్లో వస్తుంది.
ఈ రోజు కానీ విజువల్స్ ఈ విజువల్స్ కావాలి. ఆ కింద విజువల్స్ సరిగ్గా రావు. ఇది రావాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. మరి ఏమనుకుంది తెలకుండా ఏం చేస్తారు కింద ఏ గొప్ప.
సూపర్ ఉందా? దూరం ఆಗುತ್ತಲ್ಲ, ಫೋಟೋ ಹೊಡಿತಾವ, ಫೋಟೋ ಹೊಡಿತಾವ, ತೆಗಿತಾವ ಫೋಟೋ.
ಇದ್ರದೆಲ್ಲ ಗೇಟ್ ಐತ್ರಿ.
దాదాపు పదకొండున్నర పన్నెండు గంటలప్పుడు తుంగభద్ర డ్యాంలో పదో పంతొమ్మిది వందల గేటు కొట్టుకొని పోయేది మనందరూ తెలుసు. ఎందుకంటే అది అధికారులు నిర్లక్ష్యం అనేది తెలుదు, ప్రభుత్వం నిర్లక్ష్యము అంటే నష్టపోయింది అంటే మన రైతులే. ఎందుకంటే మనం కళ్ళారా కళ్ళెదురుగా నేను పోయినాను కదా పొద్దునే, నేను పదకొండో తారీఖు పొద్దునే అక్కడికి పోయినాము. మన కళ్ళెదురు చాలా అంత అన్ని నీళ్లు పోతుంటే మనకే బాధ వేస్తుంది. ఎందుకంటే నీళ్ళు వాటర్ మనకు రావాలంటే చాలా కష్టం. రావాలంటే ఎందుకంటే అది డబ్బులు పెడితే వచ్చేది కాదు వాటర్. మనం ఎంతో ఎన్నో కోట్లు పెట్టినా రావు. అవి ఎక్కడో వర్షాలు వచ్చినప్పుడే ఒడిసి పట్టుకునేవి మనకి ఉండేవి అవి. అది పోయింది, గేట్ కొట్టుకొని పోయింది, నీళ్లు పోతున్నాయి. నష్టపోయింది ఎవరంటే రైతులు. ఇప్పుడు రైతులు ఎందుకంటే రైతులు చాలా సంతోషంగా ఉండ్రి. అంటే పోయినసారి కొద్ది వర్షాలు తక్కువ వచ్చి డ్యాంలో నీళ్ళు రాలేదు. ఈసారి డ్యామ్ ఫుల్ అయ్యి గేట్లు ఎత్తి కిందికి పోతుంటే అందరూ రైతులు మా ఎందుకంటే మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలోన హెచ్ఎల్సి నీళ్ళు వస్తాయి, ఎల్ఎల్సి నీళ్ళు వస్తాయి, రెండో రెండోకి మనకి ఉందన్నమాట. అందుకోసమే మా రైతులంతా బాగా హ్యాపీగా ఉండే టైంలోన మనకు దుర దురదృష్టం ఏమంటే మనకి చెప్తుంటారు చాలా ఇప్పటి నుంచే ఎప్పటి నుంచో చెప్తుంటారు చంద్రబాబు నాయుడు సీఎం అయితే వర్షాలు రావని. మనం చూస్తున్నాం, మన రాయలసీమకే ఎక్కడో వస్తున్నాయి వర్షాలు. మన రాయలసీమకి జూను పన్నెండు తారీఖు లాస్ట్, తర్వాత వర్షాలు రాలే ఇంకా. అప్పుడు ఆ జూన్ పన్నెండు తారీఖు వర్షాలు వచ్చిన వాటికి మాత్రమే ఎత్తుకున్నారు, అన్ని పొలాలు ఎండిపోతున్నాయి, రైతులంతా అక్కడ నష్టమే. ఏదైనా కానీ ఇప్పుడు వర్షాలు రాకుండా రాలేదని దురదృష్టమో మా రైతు దురదృష్టం దురదృష్టం అనుకోవాలి. అదేవిధంగా ఏదో కొంతమంది కొన్ని ఆయకట్టుగా కింద ఉన్న వాళ్ళు కొంతమంది వర్షాలు వర్షాలు లేకుంటే మన నీళ్ళు తుంగభద్ర ఉంది, ఎల్ఎల్సి హెచ్ఎల్సి ఉంది, రెండు నీళ్ళు కట్టుకుందాం అనుకునే టైంలోన అది ప్రభు నాకు తెలిసి అధికారుల నిర్లక్ష్యమే అది. ఇప్పుడు మెయింటెనెన్స్ ఉంటుంది, ఆ మెయింటెనెన్స్కి ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఇప్పుడు ఏదైనా జగన్ మీద దొబ్బేస్తున్నారు. మెయింటెనెన్స్ డబ్బులు ఇచ్చింది అధికారంలో ఉండేది ఎవరు? అధికారంలో ఉండేది ఎవరున్నారు ఇప్పుడు? చంద్రబాబు నాయుడు ఉన్నాడా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అధికారంలో? ప్రతిదానికి ఆ జగన్మోహన్ రెడ్డి మీద దొబ్బేయడము క్లోజ్ చేస్తున్నారు. మొన్న జరిగిన దానికి జగన్మోహన్ రెడ్డి ఏమి సంబంధమయ్యా మీకు? అధికారంలో ముఖ్యమంత్రి అనేది మీరు, మెయింటెనెన్స్కి డబ్బులు వేస్తున్నది ఎవరు? మీరు. మీరు ఎలా? అది జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మామూలు మార్చి నెలలో ఎన్నికలు కూడా వచ్చింది, అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి వాటికి సీఎంగా పోయినట్లే. అప్పటి నుంచి అన్ని మొత్తము ట్రాన్సాక్షన్ బంద్ చేసినారు. అలాంటిది ప్రతి ఒక్కటి ఇదే కాదు ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఏమో దొబ్బేస్తారు, అంతా జగన్మోహన్ రెడ్డి అంతా నాశనం చేసి పెట్టారనే విధంగా మాట్లాడతారు. తర్వాత ఏమో ఆయన మీద దొబ్బేసి డబ్బులు లేవంటారు. ఇప్పుడు పరిపాలన చేసేటప్పుడు డబ్బులు లేవనకూడదు. నువ్వు అధికారం వచ్చినప్పుడు నువ్వు డబ్బు తెలిదానికి రాష్ట్రంలో ఏముందని తెలుదాను. పద్నాలుగేళ్ళు సీఎంగా ఉండి చేసినావు నువ్వు, రాష్ట్రం ఏ ఎలా ఉండాలని తెలిదానికి అంటే నువ్వు అధికారంలో సీ ఆ సీట్లో కూర్చునేంత వరకు ఎన్ని హామీలని ఇస్తావు? ఎన్ని హామీలు ఇచ్చింది? నీ హామీలు చూసే ఆ సూపర్ సిక్స్ చూసే జనాలు నీకు ఓట్లు వేసి గెలిపించినారు. ఎందుకంటే జనాలు ఎందుకు నమ్మినారంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినవి చెప్పినట్ల చెప్పినట్లాగే ఆయన నవరత్నాలు ఇచ్చింటే ఆ నవరత్నాల ప్రకారము కరోనా వచ్చినా కానీ ఆ కరోనా టైంలో అన్ని దేశాల తలకిందలైనా అయినా ఆయన సంక్షేమ పథకాలు ఆపలేదు. ఆయన ఇచ్చినాడు కాబట్టే చంద్రబాబు నాయుడు ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తాడనే విధంగా జనాలు నమ్మి ఓట్లేసింటే నువ్వా ఆ సీట్లో అధికారంలో కూర్చోనాక కూటమి ప్రభుత్వం అందరూ నువ్వైతేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, బీజేపీ కేంద్రంలో ఉందావు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా వేసినాడు చేసినాడు? నిధులు నిధులు ఉన్నాయి ఎప్పుడన్నా ఏ పొద్దున్నా డబ్బులు లేవని ఒక మాట అన్నాడా? ఆయన ఏం ఇబ్బంది పడినాడు, ఏం చేసినాడు? ఆయన చెప్పిన ప్రకారం క్యాలెండర్ పలాంట్ల టైంకి ఈ నెలలో మేము ఇడుస్తాము అనే విధంగా ముందే సంవత్సరం ముందు ముందే క్యాలెండర్ ఇస్తుండే. అట్లా ఇడిసి ఆయన సంక్షేమ పథకాల్లో మీరు మీ సంక్షేమ పథకాలు ఏముండవో అమలు పరచండి. మీరు ఏమన్నా అభివృద్ధి ఉండేదో మీ అభివృద్ధి చేసుకోండి. మీరు ఏమన్నా దోచుకొని తింటారో దోచుకొని తినండి, మాకు సంబంధం లేదు. ఎట్లంటే మీకు ప్రజలు మీకు అధికారం కట్టినారు కాబట్టి మేము ఐదేళ్ళు మేము లేమని దో ఏం చేసుకున్నా మేము మేము నిలదీస్తే మేము మాత్రం నిలదీస్తూనే ఉంటాం. ప్రజలే ప్రజలే పోయి ప్రజలేకి మీరు ఏదో అవినీతి చేస్తున్నారో అవన్నీ మేము ప్రజలకి చెప్పే విధంగా మేము చెప్తుంటాము. ఖచ్చితంగా మేము మేము మాత్రం ప్రజలే పోయి మీరు ఏమేముందో అప్పుడే ప్యాకాట్లు లిక్కరు దందాలు చేసేది మొదలుపెట్టినారు. మరి జగన్మోహన్ రెడ్డి వర్షాకాలంలోన ఇసుక కొరత ఉండాలి ఉండకూడదనే విధంగా ఆయన దాదాపు ఎనభై లక్షల టన్నులు పెట్టింటే అవన్నీ మొత్తము అధికారం వస్తే అధికారం వస్తేనే ఫ్రీ ఇసుక కంట్రీ. అది మీ అధికారం వచ్చి జగన్మోహన్ రెడ్డి నిలబెట్టి స్టాక్ నిలబెట్టి మొత్తం మీద దోసుకొనేసి మొత్తం ఖాళీ చేసింది. మీరు చెప్పినవి యాభై యాభై చెప్పినారు ఇసుక పాలసీని ఫ్రీ ఇసుక కంట్రీ. జగన్మోహన్ రెడ్డి పెట్టిన దానికన్నా ఎక్కువ మీ టీడీపీ నాయకులు అంటున్నారు. అప్పుడే కింద రేటు ఇప్పుడు అప్పటికైనా రేటుకి ఇప్పుడే ఎక్కువ ఇప్పుడు ఎక్కువ ఉందని వాళ్ళు మీ టీడీపీ వాళ్ళు మేము కాదు, మీ టీడీపీ కార్యకర్తలే చెప్తున్నారు.
ఒక పది నిమిషాలు.
ఇసుక పాలసీ ఫ్రీ అంటే మా ఊరు ఏమో చంద్రబాబు నాయుడు ఇట్లా చేసి అనే విధంగా వాళ్ళే వాళ్ళే విమర్శ మేము విమర్శించలేదు. అవన్నీ మీరు ఏమేమి చెప్పినారో అవన్నీ అమలు పరచాలి. కానీ ప్రతిదీ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డిని జపం చేసుకుంటా ఆడ ఫస్ట్ ఎన్నో నీ నీళ్లు తుంగభద్రలో నీళ్లు పో వేస్ట్ అయిపోతున్నాయి. అవి ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టి మన కర్ణాటక ప్రభుత్వం అయితేనే మీ మన ఆంధ్ర ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద గేటుని నీళ్లు పోకున్నట్ల ఆ నీళ్లు ఒడిసిపట్టే విధంగా, ఎందుకంటే నీళ్లు తాగునీటికి మనకి చాలా అసలు మన తా ఆ తుంగభద్ర నీళ్ళు లేకపోతే తాగేకి లేకుండా అయిపోతాయి మనకి. మనం ఎక్కడ తెచ్చుకున్నామో మనకి అసలు అర్థం కాదు. నీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తెచ్చుకునేది, డబ్బులు పెట్టినా దొరకు. ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి ఆ జ మన ఫస్ట్ ఆ తుంగ ఆ గేట్ని ఎట్లా బంద్ చేయాలో దాన్ని ఆలోచన చేయాలి. కానీ ప్రతి ఒక్క నాయకుడు పోయి వచ్చేది బయటకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి చేసిందా, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎక్కడే కానీ ఏమి ఏమి జరగలే అసలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా ఆయన గేటు దిగిపోయి తుంగభద్ర గేటు దిగి గేటు దిగిపోయిందా? దిగిపోలేదు. మిమ్మల్ని చెప్పి ఒకటే అడుగుతున్నాము, తుంగభద్ర డ్యామ్ పంతొమ్మిది గేట్ని ఖచ్చితంగా మీరు దాన్ని పునరుద్ధరించాలని మేము మొన్న పోయినప్పుడు కానీ చెప్పినాను, ఆఫీసర్లకు అందరికి చెప్పినాము. సార్ త్వరగా మీరు దీని మీద చర్యలు తీసుకుని ఖచ్చితంగా మీరు గేట్ని పునరుద్ధరించాలి సార్ అని చెప్పింటే వాళ్ళు కానీ లేదని మేము ఆల్రెడీ డ్రాయింగ్ ఎంత రెడీ చేస్తున్నామని చెప్పినారు. వాళ్ళు ఎందుకు ఏం చెప్తున్నా అంటే ఈ నీళ్లు చాలా ప్రెజర్ ఉన్నాయి, ఈ నీళ్ళని పోయే వరకు మేమేం చేయలేమనేది చేతులు ఎత్తేసినారు. మేము అధికారం చూస్తున్న ఊగిన అడావుడి తప్ప ఆడ ఏం లేదు. వాళ్ళు ఉన్న జీపులు వేసుకొని తిరుగుతున్నారు, అక్కడ తిరుగుతున్నారు తప్ప అక్కడ ఏం అసలు పని జరగదు. దాన్ని ఎట్లా చేస్తామో ఆలోచన లేదు వాళ్ళకి. దాని మీద ఆలోచన చేసి మంత్రులు మంత్రులు అయితేనేమి, ముఖ్యమంత్రులు అయితేనేమి, ఇద్దరు ముఖ్యమంత్రులు, కర్ణాటక ముఖ్యమంత్రి కానీ మన ఆంధ్ర ముఖ్యమంత్రి కానీ దాని మీద ఖచ్చితంగా, ఎందుకంటే కర్ణాటక రాష్ట్ర కర్ణాటక రాష్ట్రానికి ఆ నీళ్లు అవసరమే, మన ఆంధ్ర రాష్ట్రానికి అవసరమే. ఆంధ్ర రాష్ట్రంలోన మూడు మూడు జిల్లాల మనకి కడప అయితేనేమి, అనంతపురం అయితేనేమి, కర్నూలు అయితేనేమి, కర్నూలు మూడు జిల్లాలు తాగునీటికి చాలా నీళ్ళుగిన అవిగిన మన పొరపాటున నీళ్ళన్నీ అయిపోతే ఇప్పుడు అరవై ఒక్క టీఎంసీలు అయిపో అయిపోయే మనకి అది గేట్ వరకు అరవై ఒక్క టీఎంసీలు అయిపోతుంటా అంటున్నారు. ఆ అరవై ఒక టీఎంసీలు అయిపోతే మనము మనము మనం మాత్రము ఎడారిలో పోయి పోయినట్లే.
డ్యామ్ పైన రాష్ట్ర.